గుడ్ ఆఫ్టర్నూన్ ఎవరి వన్ మామూలుగా నేను ఈ టైంలో వీడియో పెట్టాను సరే ఈరోజు హాలిడేను అందరూ ఉంటారని చెప్పేసి అండ్ హ్యాపీ రిపబ్లిక్ డే ఒక కపుల్ ఆఫ్ ఇష్యూస్ మామూలుగా నాకు తోచినది చెప్పుకుంటూ పోవడం నాకు అలవాటు ఒక పార్టీ గురించి కానీ ఇంకో దానిలో గురించి కాదు కానీ నాకు తో తోచిన చెప్పుకుంటుకోవడం అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ రిపబ్లిక్ డే డెబ్బై ఆరు సంవత్సరాలు రాజ్యాంగం ఇంప్లిమెంటేషన్ అయ్యి అంబేద్కర్ గారు రాచించిన రాజ్యాంగం స్టిల్ ఇప్పటికీ డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా చట్టాలు కేవలం అధికారంలో ఉన్న వాళ్ళకు మాత్రమే చుట్టాలుగా పేదవాడికి లేకుంటే వాటి మీద ఉన్న వారికి ఇంకా దూరంగానే ఉంది సో పిటీ ఆఫ్ దట్ సి ఎక్కడైతే ఈ రాజ్యాంగం అందరికీ కూడా అసమానతలు లేకుండా ఉంటుందని చెప్పేసి ఆ రోజు ఒక మంచి ఉద్దేశంతో మేధావులందరూ కలిసి తయారు చేసినారు అది ఇంకా ఇప్పటికీ రాలేదని చెప్పేసి నా ఫీలింగ్ అంటే నేను రిపబ్లిక్ డే చెప్తున్నా ప్రతిసారి కూడా ఇదే చెప్తూ ఉంటాను ఏదైనా మేము గవర్నమెంట్లో ఉన్నా లేకున్నా కానీ ఎందుకంటే మూల స్తంభాలైన వ్యవస్థలో ఉన్న అన్నీ కూడా ఎగ్జిక్యూటివ్ బాడీ కావచ్చు కాన్స్టిట్యూషన్ కావచ్చు మీడియా కావచ్చు జుడిషరీ కావచ్చు ఆల్ గాట్ కరప్టెడ్ అన్ని కరప్టెడ్ అయినాయి అనేది ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ సో చాలామందికి కూడా తెలుసు కానీ మాట్లాడలేని సమాజం అనమాట కేవలం ఎప్పుడు రాజకీయ నాయకులకు మాత్రమే పనికి మాల వాళ్ళు అని చెప్పేసి ఆపాదిస్తూ ఉంటారు సో సిస్టంలో అందరూ అలాంటి వాళ్ళే అనేది నేను నమ్ముతాను సో కాబట్టి ఈ సిస్టమ్ అంతగా నడిచిపోతా సో ఒకడు మంచోడు అయ్యి ఇద్దరు అంటే ఎప్పుడు దీంట్లో గురించి బయటకు వచ్చింది అనమాట సో అలాంటి ఒక వ్యవస్థలో కేవలం ఎప్పుడు కూడా అధికారమే పరమావిధిగా దానికోసం ఏమైనా చెప్పుకుంటూ ఏ విధంగా అయినా బతికి బయటపడడానికి మనం ఈరోజు ఆ చట్టాలను మనకు అనుకూలంగా మార్చుకొని మనం పనిచేస్తున్న సందర్భం సో హ్యాపీ రిపబ్లిక్ డే ఇప్పటికైనా భవిష్యత్తుకైనా సరే ఈ తరం కాకపోయినా వచ్చే తరానికైనా సరే ప్రపంచంలో ఒక అగ్ర రాజ్యాలు ఎందుకంటే బాగా పనిచేసే వాళ్ళు ఉన్నాం ఆలోచించే శక్తి ఉంది కానీ సరైన అవకాశాలు సరైన విధంగా అందరికీ రావటం లేదనేది అభిప్రాయం నాకున్న అభిప్రాయం అనమాట అండ్ అదేవిధంగా నిన్న డెబ్బై ఐదు సంవత్సరాల ఓటర్ ఎలక్షన్ కమిషన్ ఏర్పడింది దానికి కూడా నేను ఓటర్ డేజర్ కదా సో నేను ఇంతకుముందు చెప్పిన విధంగానే వ్యవస్థ నాయకే ఒక బూత్గా తయారైతున్న దాంట్లో ఎలక్షన్ కమిషన్ అనేది కూడా అంతే బూత్గా తయారైంది ఎప్పుడో టిఎన్ శేషన్ గారు ఉన్నప్పుడు చూసినట్టున్నాం ఒక ఎలక్షన్ కమిషన్ కి ఒక పేరు తెచ్చినది ఒక అరే ఎలక్షన్ కమిషన్కి ఎన్ని పవర్స్ ఉంటాయా అని చెప్పేసి లేకుంటే అంత ముందు వరకు రిగ్గింగ్లు ఆ ఊర్లో అవి చేసుకుంటున్న కాలం గడుపుతున్న సమయం తర్వాతనే కదా ఒక ప్రాపర్ గా వచ్చినది కానీ ఆ రోజు రిగ్గింగ్ అనేది పేపర్ బ్యాలెట్ల మీద చేస్తూ ఉండేవాళ్ళు ఈరోజు ఆ రిగ్గింగ్ అనేది ఈవీఎంస్ మీద ఎవరికి ఎట్లా కావాలో అలా జరుగుతుంది అనేది ఐ స్టిల్ బిలీవ్ ఇన్ దట్ నేను పూర్తిగా దాని మీద విశ్వసిస్తాను ఈవీఎంస్ మీద ఎందుకంటే పెద్ద పెద్ద టెక్నికల్గా సౌండ్ ఉన్న కంట్రీస్లలో లేనిది మన దేశంలో అండ్ అలాంటి వాళ్ళు కూడా చెప్తున్నది ఇలాన్ మస్క్ కావచ్చు మిగతా వాళ్ళు కానీ చెప్తున్నది ఈవీఎం కెన్ బి ఏది ఎనీథింగ్ కెన్ బి కాంప్రమైజ్డ్ నీ ఫోన్ అవుతోంది అన్నీ కూడా కాంప్రమైజ్ అయ్యే సందర్భంలో మనం ఉన్నామన్నమాట సో ఎలక్షనే నేను అనుకున్న ఈ భారతదేశంలో ఇప్పుడున్న దాంట్లో నేను గెలిచినా ఓడినా ఇంకోటైనా కానీ ఈవీఎంల మీద జరిగేంత వరకు అది ఒక బూత్గానే నేను అనుకోవాల అండ్ ఒకవేళ అది అది లేకపోయినా కానీ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల యొక్క అవసరాలను మనం ఏదో ఒక హామీలు ఇస్తూ తర్వాత మనల్ని అడిగేవాడు ఉండాలి అని చెప్పేసి దాన్ని విస్మరిస్తూ ప్రజలు మోసపోయేంత కాలం కూడా పార్టీలు మనగడం ఉంటా అంట అది పేదవాడు పేదవాడులాగా ఉంటాడు డబ్బు డబ్బున్నాడు డబ్బుగా ఎదిగిపోతాడు ఇప్పుడు చూడండి మనకు ఒక రైతుకు గిట్టుబాటు ధర లేకుంటే ఎంతమంది వచ్చి అడుగుతూ ఉంటారు అదే సినిమా టికెట్లు ఆ ప్రొడ్యూసర్కు ఆ హీరోకు నష్టం వస్తూ ఉంటే మొత్తం ఫ్యాన్స్ అంతా గగ్గిలో గగ్గిలో కొట్టుకుంటా ఉంటాం అదే అదే ఫ్యాను వాళ్ళ ఇంట్లో పండించిన పంట గిట్టుబాటు ధర లేకుండా అది లేదనమాట దీని మీదే మనం పడుతూ ఉంటాం అంటాం అనమాట సో దిస్ ఈస్ హౌ ద బ్యూటిఫుల్ బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ సో ఆ విధంగా ఉంది మనం ఆ విధంగానే భరిస్తున్నాం బతుకుతున్నాం అది అదే నా విషయంలో కాదు నేను ఇది నేను గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా చెప్పిన వాణ్ణి సో ఈరోజు సో అండ్ అదేవిధంగా నిన్న పద్మశ్రీ పద్మవిభూషణ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు దీంట్లో నాకు అన్నిటికంటే ఏంటంటే మందకృష్ణ మాదిగాకు వచ్చిన దానికి బికాజ్ ఆ అసమానతలు ఉన్న రోజులలో ఆ విధంగా ఉన్న కాలంలో కూడా ఏ రోజైతే దూరంగా పెడుతున్న ఆ సందర్భాల్లో తన ఇంటి పేరుగా మార్చుకొని మందకృష్ణ మాదిగా అని మార్చుకొని దాన్ని క్యారీ చేస్తా వచ్చినాడు థర్టీ ఇయర్స్ క్యారీ చేస్తున్నాడు ఇట్స్ నాట్ దట్ ఈజీ ఎందుకంటే ఆ రోజున్న సందర్భం అలాంటిది ఐ రియల్లీ అప్రిషియేట్ నాకు పెద్దగా పరిచయం లేకపోయినప్పటికీ కూడా నేను అనుకునేవాడిని సో హీ క్యారీడ్ ఆ విధంగా క్యారీ చేసుకుని వచ్చినాడు ఇప్పుడు సరే సుప్రీంకోర్టు డెసిషన్ అది పొలిటికల్గా ఏ విధంగా ఉంది ఏంది అనేది తర్వాత విషయం కానీ స్టిల్ ఐ బిలీవ్ దట్ అనమాట అండ్ రెండోది అండ్ ఎలక్ట్రోల్స్ గురించి చెప్పాను రిగ్గింగ్ ఆ రోజు పేపర్ బ్యాలెట్లు మీద జరుగుతుంటే ఇప్పుడు ఇవి సో నేనేం జరగలేదని కాదు నేను కూడా ఎప్పుడు చెప్పేవాడిని మా నాన్న వాళ్ళు కూడా నైంటీ ఫోర్లో రిగ్గింగ్ చేసినారు అప్పుడు ఓడిపోయినారు తర్వాత నైంటీ నైన్లో కూడా చేశారు గెలిచారని కూడా నేను చెప్పిన సందర్భాలు ఉన్నాయి సో దాంట్లో మనం దాచిపెట్టుకునేది ఏంది లేదు సో చాలామంది కూడా అదే విధంగా చేసి గెలిచిన వారులే అనమాట అదేవిధంగా ఇంతకుముందు కూడా చెప్తుంటే దేశంలో జీఎస్టీ రూపంలో అవుతున్న డబ్బులలో చాలా మటుకు కూడా ఏదో ఒక నూరు కంపెనీలకు డబ్బులన్నీ పోతున్న సందర్భమే చూసామే తప్ప ఎక్కడే కానీ ఇది చేసిన సందర్భం చూడలేదు పేదవాళ్లకు కానీ రైతులకు కానీ మంచి జరుగుతున్న సందర్భం కానీ చూడలేదు అండ్ కమింగ్ టు ద విజయసాయి రెడ్డి గారి అంశానికి వస్తే డెఫినెట్గా ఆయన జగన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కూడా ఉన్నప్పుడు విజయ కానీ మాకు తెలిసినది ఎంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆయన జైల్లో పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో ఉన్న తర్వాత ఒక నమ్మకమైన ఒక నమ్మకమైన వ్యక్తిగానే అతన్ని సేల్ కావడం జరిగింది అదేవిధంగా రాజ్యసభ ఇవ్వడము ఢిల్లీలో కూడా ఆయన ఉండడము ఢిల్లీకి జగన్మోహన్ రెడ్డి గారి అఫైర్స్ చూడడం జరిగింది కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైజాగ్ ఉత్తరాంధ్రకు ఆయన ఇన్ఛార్జిగా ఉండడం సమ్ నెగిటివ్ పార్ట్స్ కూడా ఉన్నాయి సార్ వాట్ ఎవర్ మే బి ఆయన ఇప్పటివరకు ఏం మాట్లాడలేదు దాని గురించి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుతున్నారు మన వాళ్ళ అల్లుడు దాని మీద కాకినాడ సెడ్జ్కి సంబంధించినది ఉన్నాయని ఇంకా కొన్ని ఉన్నాయని డెఫినెట్గా ఇప్పుడు ఉన్నదన్నీ కూడా ఇవే కదా ఒక ఈడీతోనే సిబిఐ ఈడీ ఈ వ్యవస్థలే కదా ఎవరినైనా కానీ బెండ్ ఎనీ గవర్నమెంట్ని కూడా బెండ్ చేస్తున్నాయి ముఖ్యమంత్రి ఉన్నది దాంట్లో విజయసాయి రెడ్డి పెద్ద అతీతుడు కాదని నేను అనుకుంటున్నాను సో ఆయన లేదు అనుకున్నా కానీ దీనికోసమే ఉన్నాడనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం లేకుంటే దెర్ ఇస్ నో ఇష్యూ ఏం రాజకీయం చేయలేని పరిస్థితి ఇప్పుడు చెప్పలేని పరిస్థితి అంటే ఆయనకేముంది సో ఈస్ వెరీ మచ్ కంఫర్టబుల్ చాలా చాలా చెప్తున్నారు కానీ మనకు తెలియగా సరే వ్యవసాయం చేసుకోవడానికి వెళ్తున్న అతని వ్యక్తికి మనం ఎందుకు మళ్ళీ మాట్లాడాలి సో చూద్దాం మళ్ళీ ఆయన మాట్లాడితే ఆయన గురించి మాట్లాడదాం అండ్ కమింగ్ టు ద నేను యాక్చువల్గా ఈ వీడియో పెట్టడానికి మూడు రోజులు నాలుగు రోజుల ముందే మా బత్తలపల్లిలో నియోజవర్గంలో ఉన్న ఒక వ్యక్తి పిల్లోడు మన నారాయణ కాలేజీలో సూసైడ్ చేసుకోవడం చనిపోయడం జరిగింది ఒక రైతు కుటుంబం సంబంధించి మూడు లక్షల నలభై వేల ఫీజు ఆ పిల్లోడు లక్ష యాభై వేలు దాకా కట్టడం జరిగింది ఇంకా కొద్దిగా కట్టవలసిన ఉన్న పరిస్థితి కానీ కట్టలేని పరిస్థితులలో ఆయన మీద బలవంతమని సో ఈ కార్పొరేట్ స్కూల్స్ మీద నేను మొదటి నుంచి వ్యతిరేకమే ఈ కార్పొరేట్ స్కూల్ పనిచేస్తున్న పద్ధతి కానీ అది ఏ విధంగా టార్చర్ పెడుతున్నాయి ఏ విధంగా చేస్తున్నాయి అని చెప్పేసి ముఖ్యంగా ఈ చైనా కాలేజ్ అంటే చైతన్య నారాయణ భాష్యం రవీంద్ర భారతి నేను ధర్మవరంలో అవి క్లోజ్ చేయించడం జరిగింది సో దాని మీద కూడా నాకు నిష్ఠూరాలే బికాస్ మంచి ఫెసిలిటీస్ ఉండాలి ఇప్పుడు ఇప్పుడు ఆడుకోకుండా ఇప్పుడు చదువుకోకుండా ఫిజికల్గా స్ట్రెంత్ కాకుండా ఇంకెప్పుడు చేస్తూ అంటారు ఈ ఫీజులు ఫీజ్ స్ట్రక్చర్ చూస్తే భయపడుతుంది మేము ఇంజనీరింగ్ వరకు కానీ ఫ్రీజ్ ఇప్పుడు ఒక వన్ ఇయర్లో కట్టాల్సిన పరిస్థితి ఇప్పుడు ఇప్పుడున్న ఫీజ్ స్ట్రక్చర్ ఆ విధంగా ఉంది కానీ నాకు ఒక డౌట్ ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఎవరైనా కానీ బిల్గేట్స్ దగ్గరికి పోతే నువ్వు ఇక్కడ కంప్యూటర్స్ సాఫ్ట్వేర్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ ఇక్కడ డెవలప్ చేయాలి ఆంధ్రాలో అంటారు అట్లాంటిది నారాయణ వాళ్ళ కాలేజ్లోస్లో నెంబర్ వన్ టూ త్రీ ఫోర్ టెన్ వరకు వాళ్ళకే ర్యాంకులు వస్తున్నప్పుడు ఆయన అదే అతన్ని ఎడ్యుకేషన్ మినిస్టర్గా పెట్టి ఇక్కడున్న గవర్నమెంట్ స్కూల్స్ని కూడా అదే విధంగా డెవలప్ చేయొచ్చు కదా మామూలుగా ఫీజ్ ఎక్స్పర్ట్ కదా ఆయన దానిలలో మంచి చదువులు చెప్పించడంలో మంచి ర్యాంకులు తెప్పించడంలో నారాయణ ఎక్స్పర్ట్ అంటున్నారు అలాంటప్పుడు అతనికి ఆంధ్రప్రదేశ్లోని విధానంలో ఏ విధంగా పెనుమార్పులు తీసుకొని వచ్చి పిల్లలకు కూడా అకడమిక్ ఆ విధంగా ఇంప్రూవ్ కావాలని చెప్పేసి చేయొచ్చు కదా ఎందుకంటే చేయ చేస్తే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు బాగుపడితే ప్రైవేట్ స్కూల్లోకి ఓడిపోతాడు పోడు కదా మా జగన్ రెడ్డి కాబట్టి కాబట్టి ఇవన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్లో అన్నీ ప్రైవేట్ దానిలో కాంపిటీషన్ అన్నీ పెట్టి చేసి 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 ఆ ప్రైవేట్ స్కూల్లో అందరూ మాకు నష్టం వచ్చిందని వాళ్ళు ఏడిసి మా మీద ఇన్ని తెచ్చుకోవాలని రావడం జరిగింది వాట్ మే మేబీ అందరికీ కూడా వన్స్ అగైన్ హ్యాపీ రిపబ్లిక్ డే వాటెవర్ మేబీ రెడ్డి అంశం కావచ్చు ఇంకో అంశం కావచ్చు వైఎస్ఆర్ పార్టీకి వచ్చే పెద్ద నష్టం ఏం లేదు ఎందుకంటే నేను మొదటి నుంచి చెప్తూనే అన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఇతన్ని వ్యతిరేకించినారు వాళ్ళ ముందు చూస్తే వీళ్ళు పోయేవాళ్ళు వాళ్ళు కావచ్చు ఉండేవాళ్ళు కావచ్చు ఇట్స్ నాట్ బిగ్ డీల్ అని నేను అనుకుంటున్నా ఇంట్లో సొంత చెల్లినే ఇతని నాశనాన్ని నిరంతరం కోరుకుంటా ఉంది అది చంద్రబాబు కన్సర్నర్లో ఉండేవా లేకుంటే ఇంకో కనుసన్నర్లో నడిపిస్తున్న విషయం మనం చూస్తున్నాం అలాంటి వాళ్ళ ముందర్నే వాళ్ళనే ఎదుర్కొని ఇవన్నీ కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ముందుకు వస్తున్నాడు బేసిక్ ఒకటి మనం అందరం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే చంద్రబాబు నాయుడు కావచ్చు వాళ్ళ కుతంత్రాలకు కావచ్చు అసలు హద్దే ఉండదు హీస్ ద వన్ వాళ్ళను అడ్డుకట్ట వేసి ఒక రెసిస్టెన్స్ చూపిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి మీరు ఆలోచించుకోండి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ వ్యక్తి లేకున్నా లేకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ లేకపోయి ఉంటే తెలుగుదేశం పార్టీకి హద్దులు ఉండేదా ఒక పార్టీ నిర్మాణం కానీ ఒక పార్టీ సంస్థాపంగా ఎదగాలంటే ఐడియాలజీ మీద ఎదగాలి సరే ఇప్పుడున్న చాలా పార్టీలు అవన్నీ మర్చిపోయినాయి అనుకోండి కమ్యూనిస్ట్ పార్టీలతో సహా మర్చిపోయినాయని నా ఫీలింగ్ అయితే సో అందుకే మీరు చూసినారంటే ఒక్కరి కోసం దేశంలో ఎక్కడా ఉండదు ఒక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక్క జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి సిపిఐ సిపిఎం కమ్యూనిస్టు సోదరులతో పాటు అదేవిధంగా జనసేన టీడీపీ బీజేపీ దేశంలో రాహుల్ గాంధీ మోడీ ఓట్లాడుకుంటున్నా కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం వాళ్ళిద్దరు కలిసినారు అన్ని పార్టీలు ఒకరు సైడ్ ఏకమైనారు అంటే దట్స్ నథింగ్ బట్ ఇక్కడ అంత బలమైన నాయకుడు ఉన్నాడు బలమైన నాయకత్వం ఉంది కాబట్టి అంతమంది ఏకమైనారు డెఫినెట్గా వీళ్ళ మళ్ళీ బ్యాక్ అవుతామని నేను పూర్తిగా నమ్ముతున్నాను విశ్వసిస్తున్నాను సరే ఇంకా పార్టీలు మారే వాళ్ళు లేకుంటే ఉండేవాళ్ళు ఈ ఐడియాలజీ వాళ్ళకు నా ఐడియాలజీ వైఎస్ఆర్ కాంగ్రెస్తో వైయస్ఆర్ కుటుంబంతో కలిసి ఉంది కాబట్టి నేను ఈ విధంగానే సేల్ అవుతున్నాను కొంతమంది ఆపర్చునిటీస్గా ఇక్కడ పదవులు పొంది అక్కడ పోయిన వాళ్ళు మళ్ళీ మా మారుతూ ఉండొచ్చు దానికి మనమేం చేసేకేం లేదు కానీ బట్ ప్రతి ఒక్కరికి ఒక ఐడియాలజీ ఉండాలి నువ్వు ఒకరి పార్టీని నమ్మినాము అంటే అది జగన్మోహన్ రెడ్డి కాదు జగన్మోహన్ రెడ్డి యొక్క సిద్ధాంతాలు అటువైపు నమ్మినామంటే అంటే అది చంద్రబాబు యొక్క సిద్ధాంతాలు లేకుంటే పవన్ కళ్యాణ్ యొక్క సిద్ధాంతాలు ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరికే కానీ చెప్పిన మాట మీద ఒక పూట ఉండేది ఇంకో పూట ఉండదు ఈరోజు మాట్లాడే మాట రేపటికి ఉండదు ఇప్పుడు తిరుపతిలో చూసినాము తిరుపతిలో ఎంత కావాలంటే దాన్ని అంత బస్ట్ పట్టించినారు తిరుపతి యొక్క మొత్తం దాని యొక్క ఇంపార్టెన్స్ అందరినీ కూడా వీళ్ళు మాట్లాడే పద్ధతిని బట్టి చిడిపోయింది కదా లడ్డులో కొవ్వు ఉందంటారు అనిమల్ కొవ్వు ఉందంటారు అది ఉంటారు ఇది ఉంది అంటారు సో డెఫినెట్గా ఒక మంచి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుండా నిన్న నిన్ను కూడా ఎవరో చెప్పారు దావోస్ దావోస్ట్ అని పాపం దావోస్ మీద మనం అన్న ప్రతిసారి పెట్టుబడుల కోసం పెట్టుబడుల కోసం అంటాడు నిన్న చంద్రబాబు నాయుడు ఎంత నీట్గా చెప్పేశాడు చంద్ర దావోస్ పోతే పెట్టుబడులు ఏడని వస్తాయా ఇట్స్ ఒక ప్లాట్ఫామ్ అందరినీ కలవడానికి ఒక ప్లాట్ఫామ్ అని చెప్పేసి చెప్పినారు దానికోసం పాపం ఎన్టీవీ ఎన్డీటీవీ ఒక రెండు మూడు మీడియా సంస్థలకు ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది అనమాట సో ఆ విధంగా ఉంటుంది మన రాష్ట్రంలో కావచ్చు మన దేశంలో జరుగుతున్నది ఏంటంటే రాజకీయమో ప్రజాస్వామ్యమో కాదు ఈవెంట్ మేనేజ్మెంట్ జరుగుతుంది ఆ ఈవెంట్ మేనేజ్మెంట్లో ఎవరు సక్సెస్ఫుల్గా కలరింగ్గా నీట్గా చేస్తాడో హీఈస్ గోయింగ్ టు గెట్ సక్సెస్ అంతే అంతకుమించి వేరేది ఏంటంటే సో ఐ విష్ ఆల్ ద బెస్ట్ టేక్ కేర్